గుడ్ మార్నింగ్ ఈ దిన దేవుని వాగ్దనము హిజస్కి గ్రంథము ముప్పై ఆరు అధ్యాయము పదకొండు వర్షము అధికమైన మేలు మీకు కలిగి చేసేది అవును దేవునికి ప్రియ సహోదరి సహోదరుడ ఈ దినము అనేకమైన ప్రయత్నాలను చేస్తున్నాము ప్రయత్నాలకు ఫలితాన్ని పొందుకోలేకపోతున్నాము అవును గడుస్తున్న ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము నాకు మేలుకరంగా ఏదైనా బాధపడుతున్నవేమో అయితే రాబోతున్న నూతన సంవత్సరంలో దేవుడిని అధికమైన మేలు విస్తరింపజేస్తారని నీతో స్పష్టంగా మాట్లాడుతున్నాను అవును ఆ దినము ఎజ ప్రవక్త ద్వారా ఇస్రాయల్ ప్రజలతో మాట్లాడిన దేవుడు ఈ దినము పరిశుద్ధాత్మ దేవునిగా నీతో మాట్లాడుతున్నారు సంవత్సరం గతించిపోలేదు మేము మేలు పొందుకోలేదు మా ప్రయత్నాలకు ఫలాలు రాలేదు ఫలితాలు రాలేదని బాధపడుతున్నావా అయితే నీ తెలిసే మాట్లాడుతున్నాను రాబోతున్న నూతన సంవత్సరంలో అధికమైన మేలు లిపిస్తానని గడుస్తున్న ఈ సంవత్సరం మిగిలిన ప్రతి ఒక్క మేలును నీకు నీ కుటుంబానికి తయారు చేస్తానని ఆమె నేను మాట్లాడుతుగా నమ్మి దేవుని నమ్మకం ఆ నీళ్ళు నిరీక్షణ కలిగి నీవును నీ కుటుంబము ప్రార్థించగలిగి నీ వ్యక్తిగతంగా ప్రార్థించగలిగి ఎక్కడ ఆగిపోయిందో ఆ మేలు అక్కడున్న దేవుని నడిపించి అధికమైన మేలు మరి అయిపోతున్న ఈ సంవత్సరం రాబోతున్న నూతన సంవత్సరం నింపి ఆ శ్రద్ధిస్తారని ఈ స్పష్టంగా ఆమె ప్రార్థన సకలశ్రేయమwidetildeమునకు కారణభువు దైవమైన యేసుప్రభువా నీ గర్వన విన్న ప్రతిబింబము వాగ్దానము చూచిన ప్రతిబింబం దేవీచి పరిశుద్ధమైన నామము ఆ పరమ తండ్రి